రెంటికి చెడిన వాలంటీర్లు 1,08,000 మంది. అవునండి, మనకు అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో గ్రామ వాలంటీర్లు దాదాపుగా 1,08,000 మంది వాలంటీర్లుగా రాజీనామా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రచారం చేయడం జరిగింది. ఈ నేపథ్యంలో కూటమి అధికారంలోకి వచ్చినట్లయితే వాలంటీర్లకు 10,000 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చే అధికారంలోకి రావడం అనేది జరిగింది. ఉన్న వాలంటీర్ ఉద్యోగము పోయి రానున్న అదనపు ఆర్థిక ప్రయోజనాలు పోయి 1,08,000 మంది అయితే రెంటికి చెడ్డ రేవడిలా తయారయ్యారనే మనకు వార్త అయితే వస్తూ ఉంది. రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలకు నోటిఫికేషన్ వెలువడిన తరువాత 1,08,273 మంది వాలంటీర్లు అయితే రాజీనామా చేయడం జరిగింది. వీరిలో అత్యధికంగా ఒక్క అనంతపురం జిల్లాలోనే 6,398 మంది వాలంటీర్లు ఉన్నారు. మన్యం జిల్లాలో అత్యల్పంగా 515 మంది వాలంటీర్లు రాజీనామా చేయడం జరిగింది. ఎన్నికల్లో తమ పార్టీ తరఫున ప్రచారం చేయడం కోసం అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఈ వాలంటీర్ల పైన అధికంగా ఒత్తిడి తీసుకొచ్చి మరి వారి చేత రాజీనామా చేయించడం అనేది జరిగింది. తీరా ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయం పొంది కూటమి అధికారంలోకి రావడం అనేది కూడా జరిగింది. దీంతో రాజీనామా చేసిన వాలంటీర్ల పరిస్థితి అగమ్యగోచరంగా ఉంది. గడిచిన 5 సంవత్సరాలుగా వాలంటీర్లుగా పనిచేసి 5,000 రూపాయల అత్యవసర జీతం పొందిన వాలంటీర్లు తీరా తమకు ఆర్థిక ప్రయోజనాలు పెరిగి 10,000 రూపాయల జీతం వచ్చే సందర్భంలో రాజకీయ పార్టీల యొక్క కుట్రలకు బలైనట్టుగా వాలంటీర్లు అయితే వాపోతూ ఉన్నారు. తమ భవిష్యత్తు ఏమిటా అని వైసీపీ నాయకులను కలుస్తున్న రాజీనామా చేసిన వాలంటీర్లకు ఈ నాయకులైతే మొహం చాటేస్తూ ఉన్నారండి. ఒత్తిళ్లకు తలొగ్గక వాలంటీర్లుగా కొనసాగిన వారికి మంచి రోజులైతే రానున్నాయి. వీరికి వాలంటీర్ల జీతం రెట్టింపు చేస్తామని హామీ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారి హామీ అయితే ఊరిస్తూ ఉంది. తాజాగా వాలంటీర్లు 5,000 రూపాయలకే పనిచేయగా వారి జీతం 10,000 రూపాయలు కానుంది. వారి ఆర్థిక పరిస్థితి కూడా కాస్త మెరుగై వారు వాలంటీర్లుగా కొనసాగనున్నారు. భవిష్యత్తులో వారికి అనేక ఆర్థిక ప్రయోజనాలు కూడా కలిగే అవకాశం ఉన్న నేపథ్యంలో రాజీనామా చేసినటువంటి 1,08,000 మంది వాలంటీర్లు రెంటికి చెడ్డ రేవడయ్యారనేది కఠిన నిజం.